హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇంతకుముందు వీడియోలో చెప్పినదే అయినా మరోసారి చెప్తున్నానండి. ఉదయం సోది రాగాలు ఇప్పుడు భక్తి పేరుతో కూడా వస్తుంటాయి. సోది రాగాలు మూడు నిమిషాల పాటకి ఒక నిమిషం పాటు సోది బీట్ ఉంటుంది, ట్యూనింగ్. అవి గొప్పవని కొంతమంది కీర్తిస్తూ ఉంటారు, చాలామంది ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఆ విషయంలో క్రైస్తవ భక్తి గీతాలు, హిందూ భక్తి గీతాలు, నేను ఉర్దూవి ముస్లింల భక్తి గీతాలు వినలేదు కాబట్టి దాని గురించి నేనేమీ చెప్పలేను. ఏది ఏమైనా భక్తి పేరిట అవనియండి, రక్తి పేరిట అవనియండి, ఉదయం మనం వినే రాగాలని బట్టే ఆ రోజంతా మన భావ ప్రచోదిత శక్తి ఉంటుందండి. సోది రాగాలు వింటే ఆ రోజంతా సోదిగానే ఆలోచిస్తాం. ఇది నా జీవనానుభవం కూడా ఉన్నది. నేను దాన్ని రాబోయే వీడియోలో ఎటు టెక్స్ట్ మ్యాటర్లో ఉన్నది కాబట్టి దాన్ని తర్వాత మీకు వివరిస్తాను. అందుకే మనకి పెద్దలు ఏమంటారంటే, ఉదయపు వేళ భూపాల రాగాన్ని వింటే చైతన్యంతో ఉంటాము, ఆత్మ చేతన వైపుకు ప్రయాణిస్తాము, జీవితాన్ని చైతన్యంతోనూ సాత్వికతతో రజోగుణంతో ఆ రోజుని గడుపుతాము, తామసంతో ఉండము అని చెబితే, కమ్మీలు మనం ఏది వినాలో ఏది తినాలో కూడా మనుస్మృతులు లెక్కలేస్తాయి, చెబుతాయి అని ప్రచారిస్తే అవును కామోసు అనుకుని తామస సాగరంలో పడి తాబేళ్ల కంటే వేగం తక్కువగా బ్రతుకుతూ బ్రతుకుతూ ఉన్నాం. ధర్మం ఎప్పుడు లీడ్ చేస్తుంది, మార్గదర్శకం చెప్తుంది, ఉపదేశిస్తుంది, అంతేగాని ఆదేశించదు. లీడ్ చేస్తుందే కానీ, అడ్వైస్ చేస్తుందే కానీ ఆర్డర్ చేయదు. ఎందుకంటే ధర్మాన్ని ఆర్డర్ చేసి అధికారికంగా ధర్మాన్ని అనుష్ఠింప చేయడం అంటేనే అధర్మం. ధర్మం అంటే వ్యక్తి స్వేచ్ఛని గౌరవించడం. అలాంటప్పుడు వ్యక్తి స్వేచ్ఛ తామసం దగ్గరుంటే బలవంతాన రజస్సు దగ్గరికి తీసుకెళ్ళడం కేవలం రాజుకు మాత్రమే ధర్మం అవుతుంది, గురువుకు మాత్రమే ధర్మం అవుతుంది. అది కూడాను ఆ శిష్యుడు అందుకు లోబడి ఉంటే అంతే తప్ప ధర్మాన్ని ఎవరు ఆర్డర్ చేయలేరు. ఉపదేశించగలరు, ఆదేశించలేరు. అడ్వైస్ చేయగలరు, ఆర్డర్ చేయలేరు. ఆర్డర్ చేస్తే it self అది అధర్మం అవుతుంది గనక. కాబట్టి పెద్దలు చెప్పిన మాటని పరిశీలించి త మన అనుభవానికి మనం గీటురాయి పెట్టుకోవాలి. కానీ ఎవడో కమ్మిగాడు చెప్పాడని చైనాగాడి మాటలు వింటే ఇదిగో ఈ స్థితికే ప్రయాణిస్తుంది సొసైటీ. కాబట్టి ప్రియ పుత్రీ పుత్రులందరూ ఎవడో ఏదో మనుస్మృతిని అన్నాడు అనగానే అది కేవలం ఒక యుటోపియా. ప్లేటోలు, అరిస్టాటిల్లు అందరూ రాసుకున్నటువంటిది మనుస్మృతే కాదు, పరాశర స్మృతితో సహా ఎన్నో ఉన్నాయి. అవి అమల్లో జరిగినాయా? అది కూడా పట్టదు మా మనకి.
ఈ విధంగా కమ్మీలు ఏం ఆడిస్తే అది మాట్లాడేసి ఆ ముందటి తరం మురిగి నశించింది. ఇప్పటి వృద్ధ తరం కృషిస్తూ ఉంది. రేపటి తరం, వర్తమాన తరం, రేపటి తరం ఎలా ఉంటాయో ఈశ్వరుడికే ఎరుక. పరిశీలించుకుంటే ఆ తమో మార్గాన్ని విడిచిపెట్టి సాత్వికత వైపుకు అడుగులు వేసి సత్యము ధర్మాన్ని హృదయంలో స్థాపించుకుని మరెక్కడా దొరకని మనశ్శాంతిని ఆత్మలోనే అందుకుని జీవనాన్ని కొనసాగించగలం. ఆ మార్గాన్ని పరిశీలించవలసిందిగా ప్రియపుత్రి పుత్రులందరికీ విన్నవిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to continue this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. పంట భూముల్ని కాంక్రీట్ జంగిల్స్ చేయకుండా నిరోధించేటందుకోసం, తద్వారా భావి తరాలు తిండి కొరతతో కృషించి నశించిపోకుండా సొమాలియాలు అయిపోకుండా ఉండేటందుకోసం ఇందులో పాల్గొనవలసిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ కులమతాలకి, రాజకీయాలకి, దేశీయతలకి, ప్రాంతీయతలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.